రెండో విడత పంచాయతీ ఎన్నికల కౌంటింగ్ కొనసాగుతోంది. ఒక్కొక్కటిగా పంచాయతీల ఫలితాలు వెలువడుతున్నాయి. రెండో విడత పల్లెపోరులోనూ కాంగ్రెస్ మద్దతుదారులు సత్తా చాటుతున్నారు. బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థులు పోటీనిస్తున్నారు. బీజేపీ ఉనికిని చాటుతుండగా స్వతంత్రులు చెప్పుకోదగిన స్థాయిలో విజయం సాధిస్తున్నారు. పంచాయతీ ఎన్నికల రెండో విడతలో భాగంగా మూడు వేల తొమ్మిది వందల పదకొండు గ్రామ పంచాయతీలు, ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల పదిహేడు వార్డుల్లో పోలింగ్ జరిగింది. రెండో విడతలో మొత్తంగా ఎనభై ఐదు పాయింట్ ఎనిమిది ఆరు శాతం పోలింగ్ నమోదైంది. పన్నెండు వేల ఏడు వందల ఎనభై మూడు మంది సర్పంచ్ అభ్యర్థులు, డెబ్బై ఒక్క వేల డెబ్బై ఒక్క మంది వార్డు మెంబర్ అభ్యర్థులు బరిలో నిలిచారు. పోలింగ్ ముగియగా కౌంటింగ్ ప్రక్రియ కొనసాగుతోంది. ఒక్కొక్కటిగా పంచాయతీ ఎన్నికల ఫలితాలు వెలువడుతున్నాయి. పల్లెపోరులో కాంగ్రెస్ మద్దతుతో బరిలో అభ్యర్థులు దూసుకుపోతుండగా బీఆర్ఎస్ మద్దతుదారులు గట్టి పోటీనిస్తున్నారు. బీజేపీ స్వతంత్రులు ఉనికి చాటుకుంటున్నారు. నాగర్ కర్నూలు జిల్లా వెంకయ్యపల్లిలో ఇద్దరు అభ్యర్థులకు సమానంగా ఓట్లు వచ్చాయి. రెండు ఓట్ల చెల్లుబాటుపై అనుమానం ఉండడంతో ఫలితం అధికారులు వెల్లడించలేదు. వికారాబాద్ జిల్లా రాంపూర్ సర్పంచ్ అభ్యర్థి రమాదేవి ఒక్క ఓటు తేడాతో గెలిచారు. వికారాబాద్ జిల్లా బంట్వారం మండలం నాగ్వారంలో కాంగ్రెస్ మద్దతిచ్చిన భాగ్యమ్మ రెండు ఓట్ల తేడాతో సర్పంచ్గా విజయం సాధించారు. నాగర్ కర్నూలు జిల్లా బిజినేపల్లి మండలం వసంతపూర్ సర్పంచ్గా కాంగ్రెస్ మద్దతుతో బరిలో నిలిచిన ప్రశాంత్ రెడ్డి తొమ్మిది ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. మెదక్ జిల్లా చీపురు దుబ్బతండా సర్పంచ్ ఫలితం డ్రాలో తేలింది. కాంగ్రెస్ మద్దతుతో పోటీలో ఉన్న కేతవత్ సునీత, బీఆర్ఎస్ మద్దతుదారు భీమిలికి చెరో నూట ఎనభై రెండు ఓట్లు వచ్చాయి. ఇద్దరికీ ఓట్లు సమానంగా రావడంతో డ్రా తీయగా కాంగ్రెస్ మద్దతుదారు కేతవత్ సునీతను అదృష్టం వరించింది.
నాగర్ కర్నూలు జిల్లా వెంకయ్యపల్లిలో ఇద్దరు అభ్యర్థులకు సమానంగా ఓట్లు వచ్చాయి. రెండు ఓట్ల చెల్లుబాటుపై అనుమానం ఉండడంతో ఫలితం అధికారులు వెల్లడించలేదు. వికారాబాద్ జిల్లా రాంపూర్ సర్పంచ్ అభ్యర్థి రమాదేవి ఒక్క ఓటు తేడాతో గెలిచారు. వికారాబాద్ జిల్లా బంట్వారం మండలం నాగ్వారంలో కాంగ్రెస్ మద్దతిచ్చిన భాగ్యమ్మ రెండు ఓట్ల తేడాతో సర్పంచ్గా విజయం సాధించారు. నాగర్ కర్నూలు జిల్లా బిజినేపల్లి మండలం వసంతపూర్ సర్పంచ్గా కాంగ్రెస్ మద్దతుతో బరిలో నిలిచిన ప్రశాంత్ రెడ్డి తొమ్మిది ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. మెదక్ జిల్లా చీపురు దుబ్బతండ సర్పంచ్ ఫలితం డ్రాలో తేలింది. కాంగ్రెస్ మద్దతుతో పోటీలో ఉన్న కేతవత్ సునీత, బీఆర్ఎస్ మద్దతుదారు భీమిలికి చెరో నూట ఎనభై రెండు ఓట్లు వచ్చాయి. ఇద్దరికీ ఓట్లు సమానంగా రావడంతో డ్రాతీగా కాంగ్రెస్ మద్దతుదారు కేతవత్ సునీతను అదృష్టం వరించింది.